Hello everyone, welcome back to our channel. ఈ వీడియో చాలా అంటే చాలా ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసినట్లయితే మీకు కూడా హెల్ప్ అవుతుంది. సౌదీ వీసా స్టాంపింగ్ కోసం విఎఫ్ఎస్ గ్లోబల్కి అయితే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను దానికోసం అయితే వెళ్తున్నాను. ఇంతకుముందు వీసా స్టాంపింగ్ కోసము పర్టికులర్ పర్సన్ లేకపోయినా కూడా మనం ట్రావెల్ ఏజెంట్స్ ద్వారా మనము వీసా అయితే స్టాంపింగ్ అయితే ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేయచ్చు. బట్ ఇప్పుడు బయోమెట్రిక్ రావడం వల్ల సో ఈ మన పర్సన్ అయితే కంపల్సరీగా ఆ వీసా సర్వీస్ సెంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఈ విఎఫ్ఎస్ గ్లోబల్కి ఎలా అపాయింట్మెంట్ అయితే ఫిక్స్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను అయితే షేర్ చేసుకుంటాను. సో తషీర్ అనే వెబ్సైట్ ఉంటుంది. అందులో మనము ఓపెన్ చేస్తే మనకు కొన్ని డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మన ప్రతి ఒక్క డీటెయిల్స్ మనకి ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో సో అవన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత ఏమేమి డాక్యుమెంట్స్ అయితే మనము సబ్మిట్ చేయాలనుకుంటున్నా అవన్నీ కూడా డీటెయిల్స్ అనేది మనము ఎంటర్ అయితే చేయాలి. అది అప్లికేషన్ అయితే ఫామ్ ఫిక్స్ చేసిన తర్వాత మనకి అందులోని వీసా సెంటర్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ హైదరాబాద్లో అయితే పర్టికులర్గా ఉందన్నమాట. సో ఇంకా మా ప్లేస్లో కూడా ఎక్కడైతే లేదు. సో హైదరాబాద్లో అయితే 2 ప్లేసెస్లో పంజాగుట్ట అలాగే ఎంజీబీఎస్లో అయితే ఉంటుంది వీసా సర్వీస్ సెంటర్. సో నేనైతే ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న విఎఫ్ఎస్ సెంటర్కి అయితే అపాయింట్మెంట్ అయితే ఫిక్స్ చేసుకున్నాను. టైమింగ్స్ కూడా ఫిక్స్ చేసుకున్నాను. సో నేనున్న ప్లేస్ దగ్గర నుంచి నాకు అట్లీస్ట్ 1.5 అవర్ అయితే ట్రావెల్ అయితే పడుతుంది అనమాట. సో నేను ఇక్కడ నుంచి కోటికి వెళ్ళి అక్కడ నుంచి ఎంబీఎస్ మెట్రోకి అయితే వెళ్ళాను. సో మెట్రో కోసం అయితే నేను ఇప్పుడు ఆటోలో అయితే ట్రావెల్ చేస్తున్నాను. ఈ విఎఫ్ఎస్ దానికి డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా మనము ఆల్రెడీ మనం వీసా అప్లై చేసింటాం కదా సౌదీ ఎంబసీ ద్వారా. సో ఆ వీసా అప్లికేషన్ ఉండాలి. వీసా మనం ఫిక్స్ అయిన తర్వాత మనకి అప్రూవల్ ఫామ్ అయితే వస్తుందన్నమాట. సో ఆ ఫామ్ కూడా మనతో క్యారీ చేయాలి. అలాగే మనతో పాటు ఒరిజినల్ పాస్పోర్ట్ అయితే తీసుకోవాలి. మన దగ్గర ఎన్ని పాస్పోర్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా తీసుకోవాలి. ఇంకా మన దగ్గర identity proofs like Aadhaar card, PAN card ఇలాంటివి కూడా అన్ని కూడా ప్రతి ఒక్కటి ఒక్కొక్క కాపీ లాగా జిరాక్స్ అయితే పెట్టుకోవాలి. అయితే అవసరమైతే 2 కాపీస్ కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ సర్వీస్ సెంటర్ సరౌండింగ్స్లో మనకి చాలా దూరం వరకు కానీ ఎలాంటి జిరాక్స్ షాప్స్ అయితే కనిపించవు. ముందుగానే మనతో అవన్నీ కూడా జిరాక్స్ తీసుకొని క్యారీ చేయాలి. మొత్తానికైతే ఇక్కడ నేను మెట్రో స్టేషన్ దగ్గరకైతే వచ్చాను. ఇదే అనమాట ఆ Tashir VFS global appointment service centre. So ఇక్కడికైతే ఆల్రెడీ నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను కదా. సో అపాయింట్మెంట్ లెటర్ కూడా మనం తీసుకోవాలి. దాని తర్వాత మనకి ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో ఏమేమి డాక్యుమెంట్స్ మెయిన్గా మనం క్యారీ చేయాలనేది కంపల్సరీగా ఉంటుంది. అలాగే ఇందులో మెయిన్గాను రీసెంట్గా మనం తీసుకున్న passport size photo with white background అయితే ఉండాలి కంపల్సరీగా. ఒకవేళ రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ లేకపోతే మాత్రం వాళ్ళు అస్సలు కూడా అలో చేయరు. ఒకవేళ మనం అప్పుడు క్యారీ చేయకపోయినా, ఒకవేళ వాళ్ళు ఏదైనా రిజెక్ట్ చేసినా కూడా పర్వాలేదు. ఈ సెంటర్ ఆపోజిట్లోనే ఇక్కడ మనకి అవైలబుల్గా పెట్టారు. ఫోటో స్టూడియో కూడా ఉందన్నమాట. అప్పటికప్పుడు ఫొటోస్ అయితే తీసుకొని ఇస్తారు. ఇంకా నా టైం వచ్చేసి చాలా లాంగ్గా నేను బుక్ చేసుకున్నాను కదా, ఎందుకంటే ట్రావెలింగ్కి నాకు టైం అయిపోతుందని. సో నా టైం వచ్చేంత వరకు ఇక్కడ వెయిట్ చేయాలి. మనం ముందే వెళ్ళి లోపలికి వెళ్ళాల్సి ఉండదన్నమాట. టైం ప్రకారంగా వాళ్ళు మన అపాయింట్మెంట్ లెటర్ చూస్తారు, దాంట్లో టైం కంపల్సరీగా మెన్షన్ చేస్తుంటుంది. ఆ టైం ప్రకారంగా ఒక 10 మినిట్స్ ముందే మనల్ని లోపలికైతే పంపించేస్తారు. నేనైతే ఇక్కడ లాంచ్ అనేది తీసుకున్నాను, అంటే VIP launch ఉంటుంది. సో మనము ఇంకా వరీ అవ్వద్దు అవసరం లేదు, వాళ్ళే మన దగ్గరకు వచ్చి డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేసి మన ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే చేస్తారు. ఈ VFS దానికి మనం ఓన్లీ కేవలం డాక్యుమెంట్స్ అయితే అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఐదర్ ఒకవేళ మ్యారీడ్ వాళ్ళు వెళ్ళినట్లయితే వాళ్ళ మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీగా పెట్టుకోవాలి, వాళ్ళ దగ్గర క్యారీ చేయాలి. ఒకవేళ మీ హస్బెండ్స్ పాస్పోర్ట్లో కానీ మీ నేమ్ లేకపోతే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా క్యారీ చేయాలి. ప్రజెంట్ నా దగ్గర అయితే ఆ రోజు ఒరిజినల్ అయితే లేదు, నేను కొంచెం వరీ అయ్యాను. బట్ కాకపోతే మా హస్బెండ్ పాస్పోర్ట్లో నా నేమ్ అయితే ఉందన్నమాట. సో అందుకే నేను వరీ అవ్వలేదు. మొత్తానికైతే నన్ను లోపలికి కూడా పంపించేశారు. నేను అవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా సబ్మిట్ చేశాను. అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకు ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు, దాన్ని తీసుకొని వెయిట్ చేసామంటే వాళ్ళు మనల్ని పిలుస్తారనమాట. సో ఒక ఆఫీసర్ ఉంటారు, వాళ్ళ దగ్గర మన అవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు ఎంటర్ చేసుకొని మన ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసేసి పేమెంట్ అయితే చేసేయాలి. ఆ టైంలోనే వాళ్ళు ట్రావెలింగ్ ఇన్సూరెన్స్ కూడా చేసేస్తారనమాట. సో దాంతోపాటు ఇన్సూరెన్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మొత్తానికైతే అన్నీ కంప్లీట్ చేసుకొని పీస్ఫుల్గా అయితే నేను రిటర్న్ హాస్టల్కి కూడా వెళ్ళిపోతున్నాను. పేమెంట్ అయిపోయి తర్వాత మన ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా బయోమెట్రిక్లోనైతే స్కాన్ అయితే చేసేస్తారు. మన ఫొటోస్ కూడా సబ్మిట్ చేసేసామంటే మనకి ఒక ఫామ్ అయితే ఇస్తారనమాట. మన పాస్పోర్ట్ కూడా వాళ్ళకి సబ్మిట్ చేయాలి. వాళ్ళు కొరియర్లు అయితే సెండ్ చేస్తారు. ఆ కొరియర్కి సంబంధించిన ట్రాకింగ్ ఐడి కూడా మనకి ఇస్తారనమాట. సో మనకి ఎన్ని డేస్ అని పడుతుందని చెప్తారు. డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన తర్వాతనే మనకి ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. మనం ఏదైతే అడ్రస్ అయితే ఇస్తామో ఆ అడ్రస్కి అయితే మనకి కొరియర్ చేస్తారనమాట. స్టాంపింగ్ అయిన తర్వాత ఇవన్నీ కూడా మన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా సౌదీ ఎంబసీకి అయితే పంపిస్తారు. ఇది వచ్చేసి ముంబైలో ఉంటుంది. అక్కడ వాళ్ళు స్టాంప్ వేసి మనకి డైరెక్ట్గా మనం ఏదైతే అడ్రస్ ఇచ్చామో దానికి సెండ్ చేస్తారు. స్టార్టింగ్లో చాలా టెన్షన్ పడ్డాను, ఎందుకంటే ఇవన్నీ కూడా నాకు అలవాటు లేదు. సో బిఫోర్ వెళ్ళినప్పుడు నాకు ఈ మొత్తం ట్రావెల్ ఏజెంట్ వాళ్ళే చూసుకునే వాళ్ళు. ఫస్ట్ టైం నేను విజిట్ చేసి డైరెక్ట్గా వెళ్ళాల్సి ఉంటుంది కదా, అందుకే నాకు కొంచెం టెన్షన్ అయితే అయ్యిందనమాట. ముందైతే మనము వీసా అప్లై చేసుకున్నాక మనకి వీసా అప్రూవల్ అయిన తర్వాతనే ఈ తషీర్లోనే మనం అపాయింట్మెంట్ అయితే తీసుకోవాలి. అక్కడ అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళు మనకి మెయిల్ అయితే సెండ్ చేస్తారు. ఆ మెయిల్లో మనం ఏవేవి డాక్యుమెంట్స్ తెచ్చుకోవాలనేది వాళ్ళు కంపల్సరీగా మెన్షన్ చేస్తారు. ఆ డాక్యుమెంట్స్ అయితే మనం కంపల్సరీగా తీసుకొని వెళ్ళాలి. దాని ప్రకారంగా అప్పుడు మనకి ఎలాంటి డిఫికల్టీ లేకుండా, మనకి క్యాన్సిల్ అవ్వకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనకి వీసా అయితే కంప్లీట్ అయిపోతుంది. స్టాంపింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అన్ని వాళ్ళు చెప్పిన దాంట్లో ఏ ఒక్క డాక్యుమెంట్ కానీ ఫొటోస్ సరిగ్గా రీసెంట్వి లేకపోయినా కానీ ఒక చిన్న ఏది ప్రాబ్లంగా అనిపించినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. మనకి మళ్ళీ అదే అపాయింట్మెంట్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది. డాక్యుమెంట్స్ కూడా మనం సబ్మిట్ చేయలేము. మళ్ళీ మళ్ళీ రీబుక్ చేసుకోవాల్సి అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అందుకే మనం అన్నీ కూడా కరెక్ట్గా అప్లై చేసేటప్పుడు, తర్షీర్లో అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడు ఎవ్రీ డీటెయిల్ అన్నీ కూడా కరెక్ట్గా మనం ఇచ్చి, అలాగే వాళ్ళు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం కరెక్ట్గా ఒక కాపీ మనం క్యారీ చేసామంటే పీస్ఫుల్గా అయిపోతుంది. మొత్తానికైతే నా వీసా ప్రాసెస్ మొత్తం అంతా కంప్లీట్ చేసుకున్నాను. సో రిటర్న్ కూడా వచ్చేసాను అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, వాళ్ళు 15 డేస్ పడుతుందని చెప్పారు టైం అయితే. బట్ నాకు వితిన్ 3 are 4 డేస్లోనే నా పాస్పోర్ట్ అయితే నా వీసా స్టాంపింగ్తో సహా నాకైతే కొరియర్లు అయితే వచ్చింది. చాలా హ్యాపీగా అయ్యిందనమాట. సో ఇలా ఉంది ఈసారి ప్రాసెస్ అయితే. అంతే, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ లైక్తో మీ కామెంట్స్ తోటి నాకు షేర్ చేయండి. ఒకవేళ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కానీ ఉంటే నాకు కమెంట్లో అడగండి, నేను కంపల్సరీగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.